హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు టమాటో రసంని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గా అయిపోతుంది. నేను ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసి నానబెట్టుకున్నానండి. ఆ చింతపండులో నుంచి రసాన్ని మొత్తం తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. అదేవిధంగా ఒక రెండు టమోటా తీసేసుకొని వాటిని మెత్తగా పిసికేసుకున్నాను. అందులోనే కరివేపాకు కూడా వేసేసుకున్నాను. నేను ఇక్కడ చారు మసాలా యాడ్ చేస్తున్నాను అండి. చారు మసాలాలోకి ధనియాలు, మిరియాలు, జీలకర్ర, అదేవిధంగా కొంచెం మెంతులు కూడా యాడ్ చేశాను. అందులోనే కొంచెం కందిపప్పు కూడా వేసి మొత్తాన్ని మిక్సీ పట్టేశాను. ఆ తర్వాత ఒకటిన్నర స్పూను నేను ఇక్కడ చారు మసాలాను వేసానండి. అదేవిధంగా తెల్లగడ్డలని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా చేసి పెట్టిన చింతపండు రసాన్ని కూడా వేసేసుకొని ఒక్కసారి ఉప్పు చెక్ చేసేసుకుందాము. నాకు ఇక్కడ ఉప్పు తక్కువైందండి, అందుకని ఉప్పు యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు తాలింపులో వేసేస్తాము. తాలింపుకి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో రెండు తెల్లగడ్డలను కూడా వేసి బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అవ్వగానే తాలింపు దినుసులు కూడా వేసేసుకుంటున్నాను. ఆ తాలింపు దినుసులు కూడా బాగా వేగేలాగా కలుపుకోవాలి. ఇందులోనే నేను ఒక రెండు ఎండుమిర్చిని కూడా తుంచి వేస్తున్నాను. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అవ్వగానే కరివేపాకును వేస్తున్నానండి. కరివేపాకు బాగా క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చారు తాలింపుని బట్టే చారుకు మంచి రుచి వస్తుంది. తాలింపు మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చారుని తాలింపులో వేసేస్తాము. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి బాగా తెల్లనివ్వాలి. చూసారా, ఈ విధంగా తెల్లనివ్వాలి. వర్షాకాలం కాబట్టి కాఫ్, కోల్డ్ అట్లా ఉన్నప్పుడు ఈ రసం నోటికి మంచి రుచిగా ఉంటుంది. నేను ఫిష్ ఫ్రై కూడా చేసుకున్నానండి. వేడి వేడి అన్నంలో రసంతో ఫిష్ ఫ్రై తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, చూడండి. Thank you so much for watching. Please like, share and subscribe to Janu lifestyles.